Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము కొత్త రేషన్ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి, తేదీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసుకోవాలి, ఎవరు అప్లై చేసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో చూద్దాం. కొత్త రేషన్ కార్డుపై తెలంగాణ సర్కార్ అయితే కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా అధికారికంగా మీ సేవ పోర్టల్ ద్వారా దరఖాస్తులను అయితే స్వీకరించాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రభుత్వం ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉన్నతాధికారులను అయితే ఆదేశించారు. రేషన్ కార్డుల దరఖాస్తుదారుల నుంచి ఫిబ్రవరి నెల ఆఖరులోగా అప్లికేషన్లు తీసుకోవాలని ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ప్రజాపాలనలో రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వారు ఫిబ్రవరి చివరి వారంలో మీ సేవ ద్వారా అయితే అప్లై చేసుకోవాలని వారు చెప్పారు. అభయహస్తం పేరుతో మొత్తం 5 గ్యారంటీలకు దాదాపు 1,10,00,000 మంది అయితే అప్లికేషన్లు వచ్చాయి. ఇందులో అత్యధికంగా కొత్త రేషన్ కార్డుల కోసం, ఇళ్ల కోసం అప్లై చేసుకున్న వారే ఉన్నారు. అర్హుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో స్క్రూటినీ చేయడం త్వరగా అయ్యే పని కాదు. దీనివల్లే రేషన్ కార్డుల కోసం అధికారికంగా మీ సేవ ద్వారా అయితే అప్లికేషన్లను స్వీకరించాలని డిసైడ్ చేశారు. కొత్త రేషన్ కార్డులతో పాటు రేషన్ కార్డులో పేరు లేని వారు కూడా మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని రాష్ట్ర సర్కార్ అయితే చెబుతోంది. ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన అభయహస్తం అప్లికేషన్లో రేషన్ కార్డు, ధరణి తదితరాల కోసం అదనంగా మరో 19,92,747 అప్లికేషన్లు అయితే వచ్చాయి. రేషన్ కార్డుల కోసం నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ప్రత్యేక సాఫ్ట్వేర్ను అయితే రూపొందించినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలోని పేద మధ్యతరగతి ప్రజలకు రేషన్ కార్డులు అత్యంత ఉపయోగకరమైనది కావడంతో ఈ ప్రక్రియను సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసేందుకే ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు పక్కాగా ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తోంది. బోగస్ రేషన్ కార్డులను తొలగించడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగానే రేషన్ కార్డు ఉన్నవారు ఈకేవైసీ చేసుకోవాలని స్పష్టం చేసింది. ఈ ప్రక్రియ గత 5 నెలలుగా కొనసాగుతోంది. అయితే రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి 31వ తేదీ. ఆలోపు రేషన్ కార్డు ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీని చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటి వరకు ఇంకా ఈకేవైసీ ఎవరైనా చేసుకొని వారు ఉంటే నేనైతే గతంలో వీడియో చేశాను, దాన్ని ఒకసారి చూడండి ఎలా ఈకేవైసీ చేసుకోవాలనే దాని గురించి. ఈ రేషన్ కార్డు ఉన్నవారు ఈకేవైసీ అయితే చేసుకోకుంటే వారి పేరును రేషన్ కార్డు నుంచి అయితే తొలగిస్తామని స్పష్టంగా చెప్తున్నారు. జనవరి 31వ తేదీలోగా రేషన్ కార్డు ఆధార్ కార్డు నంబర్కు లింక్ చేయాలని పౌర సరఫరా శాఖ కమిషన్ దేవేందర్ సింగ్ చౌహాన్ గారు అయితే సూచించారు.
భారత ప్రభుత్వం అర్హులైన పేదలకు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన స్కీమ్ ద్వారా రేషన్ బియ్యం, ఇతర సరుకులను అయితే అందిస్తున్నారు. ఇలా మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టే ఎలాంటి స్కీమ్లకైనా మనం ఎలిజిబుల్ కావాలంటే ఈ కేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. రేషన్ కార్డు లేని వారు కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకునే వారైతే మీ సేవలో వెళ్ళి అప్లై చేసుకోవాలని గవర్నమెంట్ వాళ్ళైతే చెప్తున్నారు. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి లాస్ట్ వరకు అయితే ఉంది. ఎవరైనా అప్లై చేసుకోవాలంటే వెళ్ళి చేసుకోండి. ఇలాంటి వీడియోస్ని మిస్ కాకుండా చూడాలంటే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you for watching.